నమస్తేనా అన్న, మీ పేరేనా?
నమస్తే అండి. వెంకట సీతారామాంజనేయులు, గోగినేనిపాలెం, వ్యవసాయం అండి.
ఏ ఊరన్నా? ఏం చేస్తుంటారన్నా? ఏం లేదన్న. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో రైతుల పరిస్థితికి, జగన్ గారి హయాంలో రైతుల పరిస్థితికి ఎలా ఉందంటారు?
మీకు తెలిసిందే కదండి మీకు తెలిసిందే కదండి ఇప్పుడు ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను యాజ్ ఏ రైతుగా ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చెప్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు వాటర్ ఫెసిలిటీ ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడు సపోజ్ నేను ఒక ఒక వన్ ఏకర్ కల్టివేషన్ చేయాలంటే కనుక nearly forty forty fifty thousand అవుతుంది. అదంతా ఒక ఎత్తు. ఇప్పుడు వచ్చేసి వరి కోత దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే కనుక ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు అని ఊళ్ళో రై కూలీలే, రైతు కూలీలు కావచ్చు, కూలీలు కావచ్చు, వాళ్ళకి భూములు ఉంటున్నాయి, వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి ఎనిమిది వేలు, పదివేలు. వర్షం ముందు ఒక రేటు, వర్షానికి కట్ట గట్ల మీదకి వెళ్ళినప్పుడు ఒక రేటు. సరే, ఇవన్నీ దాటుకుని మనం ముందుకు వచ్చిన తర్వాత ఏమవుతుంది, గవర్నమెంట్ వారు తీసుకుంటున్నారు ఏమిటి పేపర్స్ అని ఇన్పుట్ సబ్సిడీ అని. లాస్ట్ ఇయర్ అసలు ఏమీ లేదు, ఇన్పుట్ సబ్సిడీ రాలా. ఈ సంవత్సరం ఉంది ఇన్పుట్ సబ్సిడీ కోసం పేపర్స్ తీసుకున్నారు. ఎలా లాస్ట్ ఇయర్ ఏం చేశారు, పనుల మీద ఉన్న వాటికి తడుపులు వాటికి రాయకుండా నుంచున్న వాటికి రాస్తున్నారు. త్రీ ఫోర్త్ వచ్చేసి ల్యాండ్ ఇప్పుడు గోగినేని పనుల్లో థౌజండ్ ఏకర్స్ ఉంటే కనుక three fourth nearly nine thou nine hundred acres cultivation జరిగిపోతే మిగిలిన దానికి రాసుకున్నారు. మరి వచ్చిందో లేదు మనకు తెలియదు. ఈ సంవత్సరం ఉంది. ఈ సంవత్సరానికి నుంచున్న పనులకి అంటే వన్ ఫోర్త్ కూడా అసలు కోతలు తెగల. ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే వర్షాలు పడినాయి. ఆ వర్షాల మూలంగా పంట నష్టం జరిగింది. దానికి ఎవరు వచ్చారు, చూశారు, వెళ్ళారు, అంతా రాసుకుంటున్నా అన్నారు, ఇన్పుట్ సబ్సిడీలు ఇస్తా ఉన్నారు. ఇంతవరకు మనకి ఇంకా గవర్నమెంట్ తరఫు నుంచి కానీ ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గర నుంచి కానీ ఏం రాలే మనకి ఇంకా.
అదే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. సంబంధించినంత వరకు రైతు భరోసా కేంద్రాల్లో పంట అమ్ముకునేందుకు వీలుగా ఏమన్నా జరుగుతుందా?
ఒకటి
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి పంట వేసుకున్న తర్వాత పంట ఆరబెట్టుకోవడానికి పరదాలు, టాప్లిన్ పరదాలు కానివచ్చు, తర్వాత పంట ఎముగ ఎగుమతి చేసుకుని మరి తీసుకువెళ్ళటానికి బస్తాలు కానివచ్చు, సంచులు కానివచ్చు, ఇలాంటివి ఏమన్నా ఇవ్వటం జరుగుతుందా?
లాస్ట్ ఇయర్ ఉందండి. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంపారిజన్ చేసుకుంటే కనుక నేను ఫస్ట్ స్టార్టింగ్ డేస్లోనే కల్టివేషన్ చేయించాము. ఆ కల్టివేషన్ ప్రకారం వాళ్ళు నేను అప్రోచ్ అవ్వటం, వాళ్ళు సంచులు ఇవ్వడం జరుగుతుంది. ఈ తేమ శాతం అవన్నీ ఇక్కడ జరుగుతాయి అన్నారు. యాజ్ టీజ్గా మనం అంతా తీసుకెళ్తాం, ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఫైనల్లీ మిల్లర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డెసిషన్, మిల్లర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంత తేమ శాతం కడతారో, మాయిశ్చరైజ్ ఎంత ఉంటుంది అంటారో దాన్ని బట్టే తీసుకుంటున్నారు. అంతకుమించి మనకేం చెప్పట్లేదు, అంతే
అదే అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా చంద్రబాబు గారి హయాంలో అయితే రైతులకంటూ కొంత బడ్జెట్ ఉండేదన్నారు.
ఉండేది.
అదే బడ్జెట్తో రైతులకు కావాల్సినటువంటి ట్రాక్టర్లు కానివ్వండి, తర్వాత ఇట్లాంటి ఆఫ్లైన్ పరదాలు కానివ్వండి, తర్వాత ఆయనకు కావాల్సిన పని రైతులకు కావాల్సిన పనిముట్లన్నీ సబ్సిడీ కింద ఇచ్చేవారని చెప్పి అంటున్నారు. జగన్ గారు హయాం వచ్చినాక అసలు సబ్సిడీ అనేది ఏమైనా ఉందా అని చెప్పి, జ జగన్ గారి హయాం వచ్చినాక అసలు ఇట్లాంటి బడ్జెట్ అనేది ఏమైనా ఉందా అని చెప్పి కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దాని మీద మీరు ఏమన్నారు?
అంటే గవర్నమెంట్స్ ప్రభుత్వాలు పక్కన పెడితే కనుక ఉన్న సబ్సిడీ తీసుకున్న జరుగుతుంది, దాన్ని లేదని అన్నాం. ఆర్బీకేల ద్వారా జరిగినవి కూడా వాస్తవం చెప్తున్నాం కదా, మనం తీసుకుని ఉన్నాం కాబట్టి చెప్తున్నాను. కాకపోతే అంటే ఆర్బీకేలు వాళ్ళకున్న దాని అంటే కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కదా, దాని పరిధిలో చేస్తున్నారు, అంతవరకు ఓకే. తత్మదంతా వాళ్ళు ఏంటంటే పేపర్ వర్క్ ప్రింట్ వర్క్ అయితే చేయగలుగుతున్నారు తప్పితే దాన్ని మిల్లర్స్ని మేనేజ్ చేసి చేసే అంతగాని వాళ్ళ దగ్గర ఏం లేదు. ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిందే అని చెప్తారు ఎవరైనా. అది
అదే సార్. ప్రధానంగా చూసుకుంటే మరి ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రంలోని కొన్ని జిల్లాల వారీగా, కేంద్రాల వారీగా, మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినటువంటి కరువు ప్రాంతాలని కేంద్రానికి నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు.
అవును.
ఇదే విధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఈ కేంద్రాలు కరువు ప్రాంతాలు ఏర్పడిన వాటిలో ప్రధానంగా రైతులు బాగా పండించే పంటలు పండే చేల దగ్గర ఉన్నటువంటి రైతులు ఉండే ప్రాంతాలే ఎక్కువ కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. దానికి కారణం ఏమంటారు అసలు?
ఒకటి ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా వర్షాభావం అయితే లేదు. కాకపోతే ఏంటంటే నీటు ముందు మాకు మనకుంది గోగినేనిపాలెం కింద ఉంది, అక్కడ కేజీసీసీ కెనాల్ ఒకటి ఉంటుంది కృష్ణా నుంచి రావాల్సింది. అది ముందెత్తులో రిలీజ్ చేయరు వాటర్ని, ఏ గవర్నమెంట్ అయినా రానివ్వండి. ముందెత్తులో రిలీజ్ చేస్తే ఏమవుతుందంటే జూలైలో నార్మల్ సాగు చేయడం మొదలెడతారు. నవంబర్ మిడిల్కి వచ్చేసరికి ఏమవుతుందంటే కల్టివేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు, కోతలు కానివ్వండి ఏదన్నా హార్వెస్టింగ్ హార్వెస్టింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఆగస్టులో వచ్చేసరికి ఏమవుతుంది, ఈ నార్మల్ పోసేసరికి మనకు ఆగస్ట్ వచ్చేస్తుంది, ఊడుపులు ఎప్పుడు అవుతున్నాయి, మరి కోతలు వచ్చేసరికి డిసెంబర్లో, అప్పుడు కరెక్ట్గా తుఫాన్ టైంలో నష్టపోతున్నాం కదా. అది ఇప్పుడు వాటర్ ఉండి లే వదలట్లేదా లేక వదలట్లేదా, అప్పుడు పట్టిసీమ తీసుకొచ్చాం, పట్టిసీమను అలా పట్టు వదిలేశారు. ఇంకా దాంతో మనకేంటి ప్రయోజనం అని చెప్పేసి ఈ సంవత్సరం దాని మీద ఆధారపడాల్సి వచ్చింది. నేను ఇప్పుడు నేను రైతుగా నేను ఆరు ఎకరాలకి నేను ఇంజిన్ పెట్టి తడిపిన రోజులు ఉన్నాయి. ఒక్కొక్క తడుపుకు వచ్చేసి ఐదు గంటలు ఆరు గంటలు పడుతుంది ఇంజిన్ తడుపు, దానికి కూడా ఇంజిన్లు పెట్టి తడుపు. అది నేను కాలువ కింద ఉండి మళ్ళీ కేసీ కెనాల్ పక్కన ఉండి దానిలోంచి వాటర్ రాక బొద్దుల ద్వారా ఇంజిన్లు పెట్టి తడుపుకున్నాం. పోతే ఇంకోటి జలకళ్ళు అవి ఇవి అని చెప్పి చెప్పారు మన ఫస్ట్ స్టార్టింగ్లో, వాటికి ప్రాసెసింగ్ కూడా జరుగుతుందో లేదో నేను ఏఈ గారిని అప్రోచ్ అయ్యాను, మూడు త్రీ ఫోర్ ఇయర్స్ జరుగుతుంది. అది ఎంతవరకు అంటే పేపర్ వర్క్ అయితే ఎంత వెళ్ళిందా లేకపోతే ఎలా వచ్చింది బెంచ్ వర్క్ జరిపోయిందని తెలియదు. ఇంకా
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చే రైతులకు అండగా ఉండటం కోసం చంద్రబాబు గారు అదేవిధంగా ఆయన ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. సంబంధించినంత వరకు పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారు డెబ్బై రెండు పర్సెంట్ పైగా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా చూసుకుంటే అప్పుడు పట్టిసీమ ప్రాజెక్టు కూడా పోలవరం లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు కరెక్ట్ సమయంలో పట్టిసీమ ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్ళు ఉన్న పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే పోలవరం ప్రాజెక్టు సంబంధించినంత వరకు వైసీపీకి సంబంధించినంత వరకు ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు పనిచేశారన్న. ఒకరు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించే మాట్లాడట్లేదు, దాని మీద మీరేమంటారు?
ఇప్పుడున్న గవర్నమెంట్ తీసుకుంటే క్యాబినెట్లో ఒక్కొక్క మినిస్టర్ని చెప్పండి, వాళ్ళకి ఇచ్చిన పోర్ట్ఫోలియో గురించి మాట్లాడే మినిస్టర్ ఎవరైనా ఉన్నారా అసలు? లేరు కదా.
ఎప్పుడు వాళ్ళు పాయింట్అవుట్ చేసేది ఏంటి అపోజిషన్స్ మీద కదా. వాళ్ళకి గవర్నమెంట్ని మార్చి ఇచ్చింది, గవర్ ప్రజలు తీర్పు ఇచ్చింది దేనికి, ఎనర్జీ చేయాలని చెప్పేసి. ఇప్పుడున్న మినిస్టర్స్ మీరు చూసుకున్నా మేము మాట్లాడినా కూడా ఒక పోర్ట్ఫోలియోకి సంబంధించి మాట్లాడిన మినిస్టర్ కానీ మేము ఇలా చేసామని చెప్పడం కానీ ఎవరైనా ఉన్నారు ఎంతవరకు? లేరు, ఎవరు లేరు, చేయట్లేదు. వాళ్ళకి పోర్ట్ఫోలియో గురించి కూడా అంత అండర్స్టాండింగ్ ఉందని కూడా నేను అనుకోను అని, అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. వాళ్ళకేమైనా ఉంటే ఉండొచ్చు అని తెలిసి తెలిసి ఉంటే కనుక ఏం చేయాలంటే కనుక పట్టిసీమ ఉంది ఈ సంవత్సరం. కృష్ణ కృష్ణా రివర్లోకి రావటానికి దాన్ని అంత ప్రయత్నం చేసి కట్టింది ఆయన. ఇప్పుడు దాని పట్టిసీమకి త్రీ ఫోర్ ఇయర్స్లో ఎంత నీళ్ళు తీసుకొచ్చారు వాళ్ళు? ఇప్పుడు మోటార్స్ ఎన్ని పని చేసినాయి, మోటార్ అవన్నీ అలా పెట్టి కూర్చుని ఉండారు కదా. అది
అదే అదే విధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మూడు రాజధానులు అన్నారు. సంబంధించినంత వరకు ఒక రాజధాని డెవలప్ చేసినా లేదు మూడు రాజధానుల కింద డెవలప్ చేసినా మన రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య కొంత తగ్గేది అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
ప్యారలల్గా డెవలప్మెంట్ అనేది రాజధానులు రాజధానుల్లో డెవలప్మెంట్ అనేది ఉండదు. ఒకటి బేస్ చేసుకుని డెవలప్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఇండస్ట్రియల్స్ కానివ్వు, ఫార్మా ఏదైనా కానివ్వండి, ఏపీకి ఎన్ని వచ్చినాయి ఎన్ని వెళ్ళినాయి అని మనకే తెలుసు, చూస్తున్నాం, పేపర్లో వార్తలు చదువుతున్నాం కాబట్టి. కాకపోతే మెయిన్గా ఫోకస్ చేయాల్సిన ఏరియాలు వదిలేశారు. రైతులు రైతులు అని చెప్తున్నారు, రైతు వారీగా మేము ఏదో చేస్తున్నాం అది అని చెప్తున్నారు. కానీ రైతులకి దా గవర్నమెంట్ల పరంగా నష్టలాభాలు పక్కన పెడితే ఇంకా రైతు ఇబ్బంది పడుతూనే ఉన్నాడు, ఇబ్బంది పడుతూనే ఉంటాం కదా.
అదే
ఉన్నాను నేనుగా చెప్తున్నా, యాజ్ ఎ రైతుగా అగ్రికల్చర్ చేసే రైతుగా చెప్తున్నాం, ఇబ్బంది పడుతూనే ఉన్నాం. అది నేచర్ డిఫెక్ట్ అనుకోండి, గవర్నమెంట్ అంటే ఇవన్నీ ముందెత్తుగా తెలియదు. ఇప్పుడు మిజాంగ్ తుఫానే ఉంది, ముందెత్తుగా తెలియదు ఎవరికిను. అంటే ten to ten to fifteen days నుంచి చెప్తున్నారు, అలర్ట్లు చెప్తున్నారు. తర్వాత చేయాల్సింది ఏంటంటే వాటికి కల్టివేషన్ చేసిన వాటికి, హార్వెస్టింగ్ చేసిన వాటికి ఎలా పరదాలు కానీ మీరు అన్నట్లుగా టార్బల్స్ కానీ అవి రైతు భరోసాలు ఎంతవరకు ఉన్నాయో కూడా తెలియదు.
ఎలా?